Jubilee Hills by ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనబడుతుంది. నిన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ప్రచారం చేయడం జరిగింది. మనతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ మంత్రి Errabelli Dayakar Rao ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, ఎట్లా నడుస్తుంది సార్ ప్రచారం?
మీరు చూశారు, జోషి ప్రజలల్లా ఇప్పుడు ఇంకా బయటకు వస్తారు. కేసీఆర్ను పోగొట్టుకున్నాం, ఒక అవినీతి ప్రభుత్వం ఉన్నది, ఓ లంచగొండి ప్రభుత్వం ఉన్నది, గుండాగిరి చేసే ప్రభుత్వం ఉన్నది. రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పాలంటే ఇది ఓడగొట్టాలి, అట్లన్నా మార్పు వస్తుంది అనేది ప్రజల లోపల బాగా వచ్చింది. మొదట్లో కొంత వెనక ముందు ఆడారు, భయపడ్డారు. కానీ ఇప్పుడు తెగించి కూడా బయటకు వస్తున్నారు. మహిళలు కానీ పెద్ద మనుషులు కానీ ప్రతి ఒక్కరు కూడా బయటకు రావడం జరుగుతున్నది. ఎందుకంటే అబద్ధ మాటలు, ఇప్పుడు ఆయన స్పీచెస్ కూడా సరిగ్గా లేవు. నేను ఇది పని చేస్తా, అది పని చేస్తా అని బెదిరింపులు, భయపెట్టుడు. కానీ ప్రజలు కానీ డిసైడ్ చేసుకున్నారు, టీఆర్ఎస్కే కేసీఆర్ గారు కోటేయాలి. రెండోది కాంగ్రెస్ పార్టీలనే ముసలం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ దాంట్లో కూడా వీనికి ఇది ఓడిపోతేనే బుద్ధి వస్తుంది, అట్లానే మార్పు వస్తుంది అనేది కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నది. నేను చెప్తున్నా, నాకు 45 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నది. నేను పోయినసారి నేను ఓడిపోతానని నాకు చెప్పిన, నేను ప్రభుత్వం కూడా మనకు రాదు సార్ అని చెప్పినాం. అంటే నాకు ఒక అవగాహన ఉన్నది. ఇది 100% జూబ్లీ ఎన్నికల లోపల టీఆర్ఎస్ బీఆర్ఎస్ జెండా ఎగిరేయబోతున్నది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.